Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ తీరులో లెగ్ పీసెస్తో ఫ్రై చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. మీరు టమోటా రసంలోనైనా లేదా పప్పుచారులో అయినా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నానండి. అదేవిధంగా రెసిపీ చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు వరకు మైదాపిండి తీసుకోవాలండి. అందులోకి two tablespoon cornflour add చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ లెగ్ పీసెస్తో చేసే ఫ్రై అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. One tablespoon garam masala, one tablespoon కారం యాడ్ చేసుకోవాలండి. కాస్త స్పైసీ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి ఈ లెగ్ పీసెస్ ఫ్రై అయిన తర్వాత కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే ఒక half tablespoon food colour add చేసుకోండి. మీకు వద్దు అంటే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ యాడ్ చేయటం వల్ల మనకి చికెన్ లెగ్ పీసెస్ అనేది కలర్ఫుల్గా కనిపిస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ అయితే హెల్త్కి అయితే మంచిది కాదండి. నేను వీడియో కోసం కాస్త యాడ్ చేసుకున్నానండి. ఒకేసారి వాటర్ మొత్తం యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గట్టి పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా పిండి మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా ఇలా చేతితో మిక్స్ చేసుకొని ఇప్పుడు చక్కగా లెగ్ పీసెస్కి ఘాట్లు పెట్టేసుకొని కడిగి శుభ్రపరచుకోవాలండి. ఇలా శుభ్రపరచుకున్న లెగ్ పీసెస్కి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ మొత్తం అప్లై చేసుకోవాలండి. లోపల మనం ఘాట్లు పెట్టుకున్న ప్లేస్లో కూడా కాస్త ఈ పేస్ట్ వెళ్ళే విధంగా చేతితో చక్కగా పట్టించేసుకుందామండి. ఇలా పట్టించడం వల్ల మనం వేసిన మసాలా అంతా ముక్కలకు బాగా పడుతుందండి. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి, పైన మాత్రమే మసాలా అనేది ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే చక్కగా మనం వేసిన మసాలా మొత్తం ఈ ముక్కలకు బాగా పడుతుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న లెగ్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని యాడ్ చేసేసుకుందామండి. మరి ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉన్నా కూడా పైన మాత్రమే కాలుతుందండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
అలా అవ్వకుండా ఉండాలి అంటే ఆయిల్ మీడియం హీట్ మీద ఉన్నప్పుడు ఈ లెగ్ పీసెస్ని యాడ్ చేసుకొని అన్ని వైపులకి టర్న్ చేసుకుంటూ మీడియం హీట్ మీద వేపుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల వరకు కుక్ అవుతుందండి. లోపల అనేది పచ్చి అనేది అస్సలు ఉండదండి, చక్కగా లోపల వరకు వేగుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని కానీ వేపుకున్నారంటే లోపల పచ్చిదనం అనేది అస్సలు పోదండి. చూడండి, చక్కగా మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మిగిలిన లెగ్ పీసెస్ కూడా ఇదే ప్రాసెస్లో వేపుకున్నామంటే రుచికరమైన లెగ్ పీసెస్ వేపుడు రెడీ అయిపోయిందండి. సింపుల్ అండ్ క్విక్ tasty గా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ తీరులో ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మసాలాలు కూడా మనం ఎక్కువగా ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. క్రిస్పీ క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. ఈ ఫ్రై అనేది మనకి సైడ్ డిష్గా పప్పుచారులోకైనా లేదా టమోటా రసంలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.